Hi friends, welcome to my channel SHA'S Q LIFE BUSINESS channel. ఈ ఛానల్లో కేవలం డాడీ గారు చెప్పిన వాయిస్ ని మాత్రమే పెట్టబడును. కాబట్టి తప్పనిసరిగా మీరు నా ఈ ఛానల్ ని షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ ని మరింత ఆదరిస్తారని కోరుచున్నాను. నా ఛానల్ ను మరింతగా ఆదరిస్తూ ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను. ఈ ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు డాడీ గారి సమాచారాన్ని పూర్తిగా తెలియజేయబడుతుంది. ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ చేయండి, మరింత ఉత్సాహాన్ని పెంచండి.
Good morning daddies and kings, good morning. మనం పంపించినటువంటి ఈ గ్రోసరీ కానీ మెడిసిన్ కానీ, అంటే ఆయుర్వేదం అవి ఎవరైతే బుక్ చేసుకున్నారో వారికి ముందు బుక్ చేసుకున్న వాళ్ళందరికీ ఈరోజు నిన్న ఆల్రెడీ వెళ్ళిపోయి వారు చేరిపోయి ఇంకా రోజు వస్తూ ఉంటాయి. బుక్ చేసుకున్న వాళ్ళందరూ ఇప్పుడు మనం వేస్తున్నాం కాబట్టి ఇంకా డైలీగా వాళ్ళకి వారికి చేరుతూ ఉంటాయి. ఇలా ఎవరికైతే వచ్చాయో వాళ్ళు వీలుంటే ఒక వీడియో తీసి, ఇగో నాకు మెడిసిన్ లేదా గ్రోసరీ నాకు చేరిపోయింది, నాకు వచ్చింది అని చెప్పేసి ఆ వీడియోని మీ గ్రూపుల్లో కానీ లే అలాగే వాళ్ళతో పాటు నాకు కూడా పంపించండి. అలా పంపిస్తే ఈ వస్తున్న విషయం అందరికీ తెలుస్తుంది. ఇక తర్వాత ఈ గ్రోసరీని ఇంకొంచెం వేగవంతం చేయడానికి ఒక డెలివరీ కంపెనీతో టైఅప్ చేసుకుంటున్నాం. అది కంప్లీట్ అయిపోతే మీకు ట్రాక్ కూడా వచ్చేటట్టుగా ఉంటుంది. అంటే మనం ట్రాక్ కూడా దానికి కనిపిస్తుంది, మీరు ఎక్కడెక్కడికి ఎంతవరకు వచ్చింది ఏంటి అనేది ఆ ట్రాక్ కూడా మీకు కనిపించేటట్టుగా అది కూడా ఇస్తున్నాను. అలాగే పదిహేను రోజులు పడుతున్న దాన్ని ఒక వారం రోజుల్లో ఇవ్వడానికి ఇప్పుడు ఆ కంపెనీతో మాట్లాడుతున్నాను. వన్ వీక్లోనే మీరు ఏదైతే కొనుక్కున్నారో బుక్ చేసుకున్నారో అది మీ ఇంటికి వచ్చేసేలాగా ఇంకా వేగం చేయడం కోసం. కాబట్టి ఇది గమనించండి. నెక్స్ట్, మీరు కొనుక్కున్న దానికి పన్నెండు వందల యాభై రూపాయలు కొంటే డబల్ అంటే రెండు వేల ఐదు వందల రూపాయలు పర్చేస్ బ్యాక్ డీకాయిన్ ఇస్తానని చెప్పాను. అవి రేపు మనం మెర్జ్ ఆప్షన్ ఇచ్చిన తర్వాత అవి కూడా కనిపిస్తాయి. ఇప్పుడు ఆల్రెడీ కొన్ని మీకు ఓపెన్ అయిపోయి ఈ వారంలో మిగతావన్నీ ఓపెన్ అయిపోతాయి. అంటే నేను కొన్ని మీకు చెప్పకుండా ఇస్తున్నాను, అవి కూడా ఓపెన్ అవుతాయి. ముందుగా చెప్పడం అనేది నేను చేయట్లేదు ఇక మీదట, అవి కూడా మీకు ఓపెన్ అయిపోతాయి. అవన్నీ చూసుకోండి. ఇటు క్యూ లైఫ్లోనూ కొన్ని కొత్తవి మీకు ఇస్తున్నాను, మన కిబోలో కూడా మరి కొన్ని కొత్తవి వస్తున్నాయి మీకు. కొత్త అంటే ఏంటి, మీకు బెనిఫిట్స్ అన్నమాట. అవి నేను వాగ్దానం చేయలేని బెనిఫిట్స్ కూడా ఇచ్చేస్తున్నాను. ఎందుకంటే మనం ఒక ఫ్యామిలీ కాబట్టి నా వంతుగా ఒక ఫ్యామిలీ కుటుంబ పెద్దగా నా పని నేను చేస్తున్నాను. సో ఇప్పుడు పార్సిల్స్ వస్తున్నాయి, ఆ మెడిసిన్స్ అద్భుతంగా పనిచేస్తాయి. అవి వాడి ఆ వాడినప్పుడు ఇది ఇలా ఉంది అనే విషయాన్ని కూడా తెలియపరచండి. ఇంకా మళ్ళీ రేపు మనం ఏదైతే మెర్జ్ చేసుకునే ఆప్షన్ ఇస్తానన్నామో దాని మీద వర్క్ అవుతుంది. అది రేపు మ్యాక్సిమం మీకు మెర్జ్ చేసుకునే ఆప్షన్ ఇచ్చేస్తాను. అంటే ముందు మీరు ఏం చేయాలి మెయిల్ తోటి ఇస్తున్నాను ఫస్ట్. ఆ మెయిల్తో ఎలా చేసుకోవాలనేది మీకు నేను చెప్పేస్తాను. దాని తర్వాత ఐదు అంచెల్లో ఐదు రకాలుగా ఐదు పద్ధతుల్లో మీ కాయిన్స్ అన్నీ కూడా క్లియర్ అయిపోయి, మీ అకౌంట్లు అన్నీ క్లియర్ అయిపోయి, బీసీటీ కాయిన్స్ అన్నీ యూజ్ చేసుకునేలాగా, డీ కాయిన్స్ అన్నీ ఎక్స్చేంజ్లో పెట్టేలా చేస్తానని చెప్పాను. ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేస్తున్నాను, ఇది గమనించండి. ఇంక తర్వాత ఒక నెల రోజుల్లో మన కిబో వెబ్సైట్ ఆపేద్దాం అనుకున్నాను. కానీ కొన్ని ఇందులో కొన్ని కొంతమంది నాకు సలహా ఇచ్చారు, మనోళ్ళే కొంతమంది అడిగారు ఒక నెలలో కాకుండా కొంచెం చూడండి అని. అయితే దీనికి ఏం చేద్దామంటే మనం మన తాలూకు డీ కాయిన్ ఎక్స్చేంజ్లో లిస్టింగ్ అయిపోయిన తర్వాత అందులో లాంచ్ అయిపోద్ది. అక్కడ వరకు వెబ్సైట్ నుంచి ఈ కాయిన్స్ అన్నీ అక్కడ పంపించేస్తాం కాబట్టి ఈ లోపు ఏ ఉన్నా క్లోజ్ చేసేద్దాం. అంతవరకు వెబ్సైట్ని కష్టమైనా రన్ చేద్దాం. నేను ఇచ్చిన ఆప్షన్ వెంట వెంటనే వాడుకోండి, తిరిగి మళ్ళీ ఇవ్వడానికి మనకు అవకాశం ఉండదు. Thank you, thank you. ఖచ్చితంగా మన డీ కాయిన్ వన్ ల్యాక్ మీరు చూస్తారు, మీరు చూస్తారు అంతే. ఇప్పుడు చేస్తున్న వాటిల్లోనే ఇవి ఇలా నడుస్తూ మరొక కొత్త ఆప్షను ఇందులోనే ఇస్తున్నాను. ఇలా నడుస్తూ ఉండగా ఆ కొత్త ఆప్షన్ వల్ల, ఆ కొత్త ప్లాన్ వల్ల, అంటే మీకు కొత్త, నేను ఆల్రెడీ ఎప్పటి నుంచో ప్లాన్ చేసుకున్నది ఒక్కొక్కటిగా రిలీజ్ చేస్తున్నాను. అది ఈ వారంలోనే మీకు వస్తుంది. దాంట్లో నా కల నెరవేరుతుందని నేను పూర్తి నమ్ముతున్నాను. నా కల ఏంటో మీరు గెస్ చేయండి చూద్దాం.
కాయిన్ అమ్ముకుంటే వచ్చే డబ్బులు కాదు, ఉంటే వచ్చే డబ్బులు కాదు నా కల. నా కల ఇంకోటి, రెండేళ్ల క్రితం, రెండున్నరేళ్ల క్రితం నేను ఒక ఒక వాయిస్ ఇచ్చాను. ఆ కల నెరవేరుతుందని నేను నమ్ముతున్నాను. దా దిశగా నేను అడుగులు వేస్తూనే ఉన్నాను. ఈ నిన్న మొన్న వరుసగా ఈ రోజు కూడా అదే పనిలో ఉంటాను. నా కల నెరవేరే టైము ఆసన్నమైంది. నా కల నెరవేరితే ఆనందించే కళ్ళు మీవి కూడాను.
మీ రిఫరెన్స్ లింకులు కానివ్వండి, లేకపోతే ఇంకా ఏ రకమైన లింకులు కానివ్వండి, మీకు నచ్చిన చోట తీసుకోవచ్చు. ఈ ఛానల్లో ఎటువంటి రిఫరెన్స్ లింకులు ఇవ్వబడవు. So for more videos please share and subscribe my SHA'S Q LIFE Business channel. Thank you. Okay, thank you for watching my video. Thank you one and all. Please subscribe my channel once again. Thank you very much.